సముద్రం లోతు ఎంత ఉంటుందో మీరు ఊహించగలరా? సగటు సముద్ర లోతు మూడు వేల ఆరు వందల ఎనభై రెండు మీటర్లు, అంటే మూడున్నర కిలోమీటర్లకు పైగా. కానీ అసలు అతి లోతైన చోటు పసిఫిక్ మహాసముద్రంలోని మారియానా ట్రెంచ్. దీనిలోని ఛాలెంజర్ డీప్ ఏకంగా పదివేల తొమ్మిది వందల ముప్పై ఐదు మీటర్లు, అంటే దాదాపు పదకొండు కిలోమీటర్లు. ఒకవేళ ఎవరెస్టును అక్కడ పెట్టినా దాని శిఖరం ఇంకా రెండు వేల ఎనభై నాలుగు మీటర్లకు పైగా నీటి కిందే ఉంటుంది. అక్కడ నీటి ఒత్తిడి వెయ్యి ఎనభై ఆరు బార్, అంటే మన భూమి మీద ఉండే సాధారణ ఒత్తిడికి వెయ్యి డెబ్భై ఒకటి రెట్లు ఎక్కువ. అక్కడ ఉష్ణోగ్రత కేవలం ఒకటి నుండి నాలుగు డిగ్రీల సెల్సియస్. అంతా అంధకారం, చలితో నిండిన ఒక వింత లోకం. అయినా సరే అక్కడ కూడా జీవముంది. అధిక పీడనాన్ని ఇష్టపడే బ్యాక్టీరియా, పారదర్శకంగా ఉండే వింత జీవులు. ఈ అద్భుతమైన ప్రదేశానికి ఇప్పటివరకు కేవలం ఇరవై ఏడుగురు మాత్రమే వెళ్ళగలిగారు. ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి మరెన్నో రహస్యాలను ఛేదించడానికి మా ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.